వెల్కమ్ టు ఎంవి న్యూస్ అనకాపల్లి జిల్లా నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్ నందు నర్సీపట్నం డిఎస్పి శ్రీనివాసరావు నర్సీపట్నం రూరల్ సిఐ రేవతమ్మ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్ నాతవరం పోలీస్ స్టేషన్ పరిధిలో వైబీపట్నం గ్రామంలో చేసుకున్న హత్యా దోపిడీ కేసులో నిందితుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు ఫిర్యాదుదారుడు చిట్కల్ జోగినాయుడు నివాసం వైబీపట్నం గ్రామం నాతవరం మండలానికి చెందిన వ్యక్తి ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా ముద్దాయిన అరెస్ట్ చేయడం జరిగిందని అన్నారు పన్నెండో తారీఖున రెండు గంటల సమయంలో ఫిర్యాదుదారుని భార్య మంగతో ఇంటి వరండాలో ఎదురుస్తున్న సమయంలో కుమారుడు చిటికల రామ్మూర్తి నాయుడు మద్యం తాగి పెద్ద పెద్ద కేకలు వేస్తూ అక్కడికి వచ్చి తండ్రిని తోసేసి తల్లిని పూలకుండితో త బలం తలపై బలంగా కొట్టాడని అనంతరం ఆమె మెడలో ఉన్న మంగళసూత్రం తీసుకుని ఇద్దరిని చంపేస్తానని బెదిరించాడని తిరిగి పూలకుండితో ఆమె తలపై మళ్ళీ కొట్టి మెడపై కాళ్ళుతో తొక్కడం వల్ల ఆమె అక్కడికక్కడే మరణించింది బంగారం తాడును తీసుకుని అక్కడి నుంచి పారిపోయాడు అతనిపై నాతవరం పోలీస్ స్టేషన్ నందు కేసు నమోదు చేయడం జరిగిందని చెప్పారు నిందితుడిని ఉదయం పదిన్నర గంటలకు ఈరోజు గన్నవరం మెట్ట దగ్గర సంచారం చేస్తున్నట్టు తెలుసుకుని సిఐ రేవతమ్మ ఆధ్వర్యంలో నాతవరం పోలీస్ సిబ్బంది అక్కడ చేరుకుని నిందితుడిని పట్టుకోవడం జరిగిందని అతని వద్ద నుండి ఇరవై ఒక్క గ్రాముల బంగారం తాడు స్వాధీనం చేసుకోవడం జరిగిందని నిందితుడిని అరెస్ట్ చేయడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో నర్సీపట్నం రూరల్ సిఏ రేవతంతో పాటు నర్సీపట్నం రూరల్ ఎస్ఐ రాజారావు గొలుగొండ ఎస్ఐ రామారావు తదితరులు పాల్గొన్నారు ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఎంవి న్యూస్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నిన్న అనగా పన్నెండు తొమ్మిది ఇరవై ఐదు తెల్లవారుదామున ఒక మర్డర్ ఫర్ గైన్ కేసు ఒకటి రిపోర్ట్ అయిందండి అందులో చిటికల జోగి నాయుడు అని చెప్పేసి ఆ నాన్నగారి పేరు రామ్మూర్తి నాయుడు వైభీపట్నం గ్రామం ఆయన ఆయన తాలూకా భార్య మంగ ఇద్దరు కూడా ఇంటి దగ్గర పైన వరండాలు పడుకొని ఉన్నారండి పడుకొని ఉండగా ఎర్లీ అవర్స్ టూ ఓ క్లాక్ టైంలో వాళ్ళ కన్న కొడుకే వాడు పూర్తిగా చెడు అలవాట్లకు లోనే పూర్తిగా త్రాగి అరౌండ్ రాత్రి తెల్లవారుజామున రెండు మూడు గంటల మధ్యలోని ఆయన ఇంటికి వచ్చి తలుపు కొట్టేసరికి వెంటనే గేట్ తలుపు తీసాడు తండ్రి ఏ మీరు లెగరా అని చెప్పేసి నేను వచ్చినప్పుడు మీరు లెగరా అని చెప్పేసి చే తండ్రిని చేత్తో కొట్టాడు చేత్తో కొట్టేసరికి ఆయన కింద పడిపోయాడు తల్లి అడ్డుకులు అడ్డుకోపోతుండగా తల్లిని కూడా కిందనేసి తోసేసి ఒక పూల కుండి తోటి నెత్తి మీద కొట్టడం జరిగింది అనమాట అలా నెత్తి మీద ఆవిడ వెంటనే కింద పడిపోయింది ఈయన పారిపోయాడు తండ్రి పారిపోయాడు తండ్రి పారిపోయి వెనకని చుట్టూ తిరిగి వచ్చి మళ్ళీ చేసేసరికి అప్పుడు కింద పడిపోవడమే కాకుండా ఆవిడ ఆవిడ తాలూకా మెడ మీద కాలు వేసి తొక్కాడు తొక్కేసరికి ఎప్పుడైతే ఈ ఒక మంగళసూత్రం ఆవిడ మెడలో తగిలిందో ఆ మంగళసూత్రం కూడా పట్టుకొని ఆవిడ చనిపోయిన తర్వాత పట్టుకొని పారిపోయాడు అనమాట ఈ విషయాన్ని గా తండ్రి నాతివరం పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేస్తే దాని మీద నాతివరం పోలీస్ స్టేషన్ క్రైమ్ నెంబర్ నూట పది బై రెండు వేల ఇరవై ఐదు అండర్ సెక్షన్ వన్ జీరో త్రీ వన్ అంటే మర్డర్ అండి త్రీ జీరో త్రీ క్లాజ్ టూ అంటే త్రీ సెవెన్ ఎంఎస్ దొంగతనం కేసు అలాగే వన్ వన్ ఫైవ్ క్లాస్ టూ అంటే త్రీ ట్వంటీ త్రీ ఐపీసీ చిన్న కొట్లాట సంబంధించి చేతులతో గాయపడుతున్న దానికి సంబంధించి ఒక ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది తోటి ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు రేవతమ్మ ఇన్స్పెక్టర్ గారు దర్యాప్తు స్వీకరించి ఇమీడియట్ గా నేరస్థలానికి వెళ్లి పోస్ట్ మార్టం అంటే అక్కడ ఇంక్వెస్ట్ ఎవరిథింగ్ ప్రాసెస్ అంతా కూడా నేరస్థల పరిశీలన అన్నీ జరిగే చేశారు చేసిన తర్వాత క్లూస్ టీమ్ కూడా అక్కడికి విజిట్ చేసింది క్లూస్ టీమ్ కూడా విజిట్ చేసి సాక్షాధారాలు సేకరించారు సేకరించిన తర్వాత ఈ రోజున సుమారుగా టెన్ పదిన్నర గంటల ప్రాంతంలో రేవతమ్మ గారికి రాబడిన సమాచారం మేరకు రూరల్ ఇన్స్పెక్టర్ రేవతమ్మ గారు అలాగే గొలుగొండ ఎస్ఐ గారు రామారావు గారు మరియు సిబ్బంది అంతా కూడా వాళ్ళకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద గన్నవరం మెట్ట మెట్ట దగ్గర సంచరిస్తున్న ముద్దాయి చిటికల రామూర్తి నాయుడు ముప్పై ఐదు సంవత్సరాలు ఈ అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి ఆయన తన కన్ఫెషన్ రిపోర్ట్ కూడా మధ్యవర్తుల సమక్షంలో రికార్డ్ చేసి ఆయన దగ్గర నుంచి ఏదైతే గోల్డ్ పుస్తుల తాడు రెండు సుమారుగా రెండు తులాల పుస్తులు తాడు పట్టుకొని పారిపోయాడు అతని దగ్గర నుంచి స్వాధీనపరచుకోవడం కూడా జరిగిందండి ఈ కేసులో త్వరితగతిన గా అంటే స్పందించి నేరస్థలానికి వెళ్ళి సాక్షులను విచారించి సాక్ష్యాధారాలు సేకరించి సవపంచనామా ధరిపించి పోస్ట్ కి సవాన్ని పంపించడం అట్లాగే ముద్దాయిని త్వరితగతిన అరెస్ట్ చేసి ఈ కేసును పురోగ పురోగవృద్ధి సాధించడంలో గాను అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు శ్రీ శ్రీ కుహించిన హైపీఎస్ గారు ఈ టీమ్ ఎంటైర్ టీం అంతా కూడా అభినందించడం జరిగింది ఈ ఇమీడియట్ గా పూర్తి సాక్ష్యాధారాలు సేకరించి కోర్టులో ముద్దాయిని ప్రొడ్యూస్ చేసి ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేసి ఇటువంటి ముద్దాయిని త్వరగా శిక్ష పడేటట్టు చర్యలు తీసుకుంటాము ఇందులో ఈయన రెండోది పూర్తిగా లగ్జరీస్కి అలవాటు పడిపోయాడండి ఈయను కాస్త ఫ్యామిలీ కాస్త డబ్బున్న ఫ్యామిలీ కాస్త ల్యాండ్ ఇవన్నీ కూడా ఉన్నాయి ఎప్పుడు కూడా ఏ పని చేయకుండా ఈయన ఏం చేస్తుంటాడంటే తాగడం తిరగడమే తల్లి కూడా ఏంటంటే గారాబంగా ఇన్ని అడిగినప్పుడల్లా డబ్బులు ఇవ్వడం ఇవంతా చేస్తుండేది కొంతకాలం అయ్యేసరికి అక్కడి నుంచి ఏంటంటే తల్లిని తండ్రిని కొట్టడం ఊళ్ళో వాళ్ళకు కూడా గొడవలు పడడం గట చేస్తుండేవాడు తర్వాత పంచాయతీలు పెట్టడం కూడా జరిగింది జరిగిన తర్వాత ఏం చేశాడంటే ఆ ఇల్లుని ఆయనకే వదిలేసి ఎవరు ముద్దే వదిలేసి తల్లి ఈ తల్లి తండ్రి ఇద్దరు కూడా వేరే చోట ఇల్లు తీసుకొని ఉన్నారు అయితే గత ఆరు నెలలుగా ఈమెమో ఊరు వదులు పెళ్లిపోయాడు ఊరు వదులు వెళ్ళిపోతే సరే ఇల్లు ఖాళీ అయిపోతుందన్న ఉద్దేశంతో ఖాళీగా ఉంది ఇల్లు పాడైపోతుందో రీసెంట్ గా ఒక ట్వంటీ డేస్ బ్యాక్ ఈ తల్లి తండ్రి ఇద్దరు కూడా చనిపోయిన ఆమె ప్లస్ ఆమె భర్త ఇద్దరు కూడా వచ్చి ఇంట్లో ఉండడం జరిగింది ఈ రాత్రి తెల్లవారుదామని వీడొచ్చి ఈమె హత్య చేసి ఈ గోల్డ్ పుస్తల్ దాడి పట్టుకోవడం జరిగింది సక్సెస్ఫుల్ గా కేసు అనకాపల్లి ఉమెన్ పోలీస్ స్టేషన్ లో ఈమె భర్త ఈమె భార్య కూడా ఫోర్ నైన్టీ కేసు కూడా పెట్టడం జరిగిందండి వాళ్ళిద్దరు కూడా సపరేట్ గానే ఉంటున్నారు